హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా వీడియో తమ్లైన్ చూస్తే మీకే అర్థమైపోతుంది. నేను ఈరోజు రెండు వెరైటీ దోశలతో మీ ముందుకు వచ్చాను. పిల్లలు కానివ్వండి, లేదంటే మనమైనా కానీ రోజు దోశలు, నార్మల్ దోశలు తిని తిని బోర్ కొడుతుంది కదా. అలాంటి టైంలో ఇలాంటి దోశలు అనేవి ట్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. తినటానికి రుచిగాను ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చిటలాడాక కొంచెం కరివేపాకు వేసుకొని, ఆ తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం త్వరగా ఉడకటం కోసం అని చెప్పి కొంచెం ఉప్పు చల్లుకుంటే ఏంటంటే త్వరగా ఉడికిపోతాయి. అందుకని కొంచెం ఉప్పు చల్లుకొని మగ్గించుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ఇలా కొంచెం మగ్గాక ముందుగా కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను వేసుకొని కూరలాగా వండుకోవాలి. ఇప్పుడు మనం టమాటా ఆనియన్ కర్రీ ఎలా వండుకుంటామో అలాగే వండేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసేసి బాగా కలిపేసుకొని అది కొంచెం మెత్తపడాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఉడకపెట్టుకోవాలన్నమాట. మనము టమాటా కూర ఎలా వండుకుంటామో మోస్ట్లీ ఇంకా అంతే, టమాటా కూర అనే అనుకోవాలి. అలా వండేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మనం ఎప్పుడూ కామన్గా పెట్టే దోశలు కాకుండా ఇలా ట్రై చేయండి. వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. యాక్చువల్గా ఇదైతే నా ఓన్ రెసిపీ కాదు, నేను ఈటీవీ అభిరుచిలో ఎప్పుడో చూశాను. అప్పట్లో ట్రై చేసేదాన్ని కూడా. ఆ తర్వాత మళ్ళీ ఇంకా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట చేయడం. సో ఎటు చేస్తున్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
దీనికోసం బాయిల్డ్ ఎగ్స్ కూడా కావాలి. ముందుగా ఒక 2, 3, ఒకటి లేదా 2 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత టమాటా కూర ఉడికేసి వండేసిన తర్వాత దోశ పెనం పెట్టుకొని ఇట్లా పల్చగా దోశ వేసుకోవాలన్నమాట. దోశ వేసుకొని దీనిపై మనం ముందుగా ఏదైతే కూర వండి పెట్టుకున్నామో టమాటా కర్రీ, ఆ టమాటా కర్రీని ఇట్లా మిడిల్కి ఇట్లా లైన్గా వేయాలి అనమాట. వేసేసి దీని మీద మనం ఇందాక 2 బాయిల్ ఎగ్స్ ఉడికించి పెట్టుకోమన్నాను కదా, ఆ బాయిల్ ఎగ్స్ని రౌండ్గా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఏంటంటే సర్కిల్ షేప్ రాలేదు, మళ్ళీ అనకండి సర్కిల్ షేప్ ఏదని, సర్కిల్ షేప్ రాలేదు. సో నేను కొంచెం తొందరగా వేరే పని ఉండి ఇలా చేశాను అనమాట. సరేనా? ఇలా వేసేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇట్లా మడత పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. దీన్ని టమాటా విత్ బాయిల్ ఎగ్ దోశ అనుకోండి, లేదా మసాలా దోశ అనుకోండి, మీ ఇష్టం, మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. బట్ నేను ఏం పేరు పెట్టాలో కూడా నాకు తెలియట్లేదు, కానీ నేను మసాలా దోశ అని అనుకుంటున్నాను. ఓకేనా? ఇదొక రకమైన మసాలా దోశ. ఓకేనా? ఇలా ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకొక దోశ వచ్చేసి ఎగ్ దోశ. ఇది మోస్ట్లీ చేస్తూ ఉంటారులేండి, బట్ నేను కూడా ఒకసారి చూపిస్తున్నాను. దీనికి ఏం లేదండి, ఇందాకట్లాగే దోశ వేసేసుకొని దాని మీద ఎగ్ పగలు కొట్టి వేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ ఎగ్ని చేయాలి. దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్ సాయంతో లేదా చాక్ సాయంతో స్ప్రెడ్ చేసేసుకొని దాని మీద కొంచెం ఉప్పు కారం చల్లుకోవాలి. చల్లుకొని ఆయిల్ వేసేసి, ఎగ్ దోశకి ఏంటంటే ఆయిల్ బాగా ఎక్కువ వేయాలి, లేకపోతే కారం మాడిపోవటం లేదా మాడిన స్మెల్ వస్తుంది. ఆయిల్ ఎక్కువగా యూస్ చేసామనుకోండి దోశ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా ఉప్పు కారం వేసుకొని రెండు సైడ్లు బాగా కాల్చుకొని తీసుకొని తినటమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే నేను ఈరోజు మీకు చూపించాలనుకున్న 2 వెరైటీల దోశలు అనమాట. నాకైతే నచ్చాయి టేస్ట్, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Me friends కూడా చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఓకేనా? Thanks for watching.